హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు వీడియో ఏం చూపిస్తున్నానంటే మనము బ్లౌజ్ హ్యాండ్స్ వితౌట్ టేప్, టేప్ లేకుండా ఓన్లీ మెజర్మెంట్ బ్లౌజ్తో మీరు హ్యాండ్ కటింగ్ ఈజీగా చేసుకునే విధానాన్ని నేను మీకు చూపిస్తున్నాను. చూడండి, బ్లౌజ్ ఇది కదా, ఇది హ్యాండ్. మీరు ఈజీగా ఎటువంటి టేప్ కొలతలు అవసరం లేకుండా ఇంట్లో మీరు న్యూగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంట్లో కుట్టుకునే వాళ్ళకి ఇది ఈజీ అనమాట. వాళ్ళు బ్లౌజ్ మెజర్మెంట్స్ తీసుకోవడం అలా రాదు, అలాంటప్పుడు మీరు ఈజీగా ఎలా చేసుకోవాలి హ్యాండ్ కటింగ్ చూసేయండి. ఫస్ట్ అయితే బ్లౌజ్ హ్యాండ్ని కరెక్ట్గా నీట్గా ఐరన్ చేసుకోండి, ఎందుకంటే మీకు ఈ కొలతనే కరెక్ట్గా తీసుకుంటాం కాబట్టి మనము ఐరన్ చేసుకోండి. ఫస్ట్ హ్యాండ్స్ని ఐరన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ని మనము డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగా ఇలా డబల్ అయిన తర్వాత మళ్ళీ ఇలా ఫోర్ టూ హ్యాండ్స్ ఒకటే వైపు ఇటు వచ్చినట్టుగా చేసుకోవాలి. ఇటువైపు క్లోజ్, ఇటువైపు ఓపెన్ అన్నమాట. ఇప్పుడు ఫోర్ లైన్స్ వేసుకున్న తర్వాత మనం ఏం చేయాలి, ఈ లాస్ట్ ఈ ఒక లైన్ అనేది మామూలుగా డ్రా చేసుకొని ఇప్పుడు ఇది ఫినిషింగ్, ఇది కట్ చేసి తీసేసుకోవాలి. ఆ తర్వాత ఒక కొంచెం అంత ఒక హాఫ్ ఇంచ్ అంత వదిలేసుకొని ఒక లైన్ వేసేసుకోండి, ఎందుకంటే ఇది మనకి ఖర్చుకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను కుట్టబోయే బ్లౌజ్కి ఇక్కడ పైపింగ్ చేస్తున్నాను కాబట్టి మనం హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. లేదా మీరు ఇలా మడిచి కుట్టాలి అనుకుంటే మెజర్మెంట్ ఇలా చూసుకోండి, ఇలా చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. ఒక వన్ ఇంచ్ ఇక్కడ వరకు పెట్టుకోవాల్సి వస్తుంది అప్పుడు మడిచి కుట్టడానికి, ప్లస్ హెమ్మింగ్కి కలిపి వన్ ఇంచ్ పెట్టుకోవాలి. నేను పైపింగ్ వేస్తున్నాను కాబట్టి ఓన్లీ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక లైన్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక లైన్ డ్రా చేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి హ్యాండ్ చూద్దాం మనము. హ్యాండ్ అనేది ఇక్కడ చూడండి, ఇక్కడ కరెక్ట్గా పెట్టండి. ఇక్కడ పెట్టేసి ఈ లూజ్ అనేది ఇలా పట్టుకొని చూడండి, మీకు అర్థమైపోతుంది లైన్ ఎక్కడ వరకు రావాలి. ఇక్కడ వరకు ఒక లైన్ వేసేసుకోండి. తర్వాత దీని పొడవు ఇక్కడ కరెక్ట్గా పట్టుకొని దీని పొడవు చూడండి, ఇక్కడ వరకు పెట్టుకోండి. బ్లౌజ్ హ్యాండ్ పెట్టుకొని ఇది కరెక్ట్ ఎగ్జాక్ట్ ఇంత ఉంది. ఇది మనం ఖర్చు కోసం అనేది ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాము, ఇక్కడికి అయిపోయింది. ఆ తర్వాత కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని మళ్ళీ ఇక్కడ చంక దగ్గర చూసుకుందాం మనము. ఇక్కడ చూడండి చంక దగ్గర ఇక్కడ కరెక్ట్గా కుట్టు ఎక్కడుంది, ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోండి. ఆ తర్వాత మనకి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇలా డ్రా చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ హ్యాండ్ లూజ్ మనకు అర్థమైపోతుంది కదా, ఇలా పెట్టేసి ఒక లైన్ వేసేసుకుంటే తర్వాత దీన్ని తీసేయండి. తీసేసి ఇప్పుడు మనం ఇక్కడ లైన్స్ ఇచ్చుకున్నాం కదా ఎక్స్ట్రాగా, దీనికి ఒక స్కేల్ మార్కింగ్ ఇలా చేసేసుకోండి. తర్వాత ఇక్కడ ఒక మార్కింగ్ చేసేయండి, ఇలాగా ఇలా చేసేయండి. చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మార్కింగ్ చేసేయండి. చేసిన తర్వాత ఒక స్కేల్ మందం ఇక్కడ ఇది ఖర్చు వదిలేసుకోండి, సరిపోతుంది. ఇది వన్ అండ్ హాఫ్ ఉంటుంది స్కేల్ అంటే మనకి వన్ అండ్ హాఫ్ ఈజీగా ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ వరకు మనం కలుపుకోవాలి. కలుపుకోవాలంటే ఇక్కడ దాకా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోండి. ఇంకో ఇలా కరెక్ట్గా మీరు బ్లౌజ్ని పెట్టి తీసారంటే మనకి కుట్టేటప్పుడు ఎగ్జాక్ట్గా అలాగే వస్తుందన్నమాట. ఇదిగోండి, ఇలా కొంచెం ఇలా క్రాస్గా అంటే ఎస్ షేప్లో ఇలా ఎస్ లాగా ఇలా ఎస్ షేప్లో తీయాలండి. ఇక్కడ మనం స్ట్రైట్గా తీస్తే కనుక కుట్టేటప్పుడు మనకి ఈ స్ట్రైట్ లైన్ అనేది మనకి ఇక్కడ కుట్టేటప్పుడు స్ట్రైట్గా కుట్టు రాదు. కాబట్టి మనం కొంచెం కింద ఎస్ షేప్లో ఇలా కరువు తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం హ్యాండ్ అటాచ్ చేసిన తర్వాత ఇలా స్ట్రైట్గా కుట్టు అనేది ఈజీగా వస్తుంది. చూడండి, ఎక్స్ట్రా కటింగ్ తీసేసుకోండి. ఈ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా ఇలా తీసేసుకోండి, నీట్గా కట్ చేసేసుకోండి. అయిపోయింది, ఎక్స్ట్రా తీసేసాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి మనము ఎస్ షేప్లో తీయాలి. ఎస్ షేప్లో తీయడం వల్ల ఏమవుతుందంటే మీకు కుట్టేటప్పుడు చాలా ఈజీగా అవుతుంది. ఇలా ఇలా క్రాస్ చేసేయండి, ఇలా అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఈ లైన్ తీసేయండి. ఇది ఇలా స్ట్రైట్గా అనుకొని ఇలా అయిపోయింది. చాలా ఈజీగా మనం కట్ చేసుకోవచ్చు. తర్వాత లోతు కటింగ్ కూడా ఈజీగా మీకు ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ ప్లేస్ నుంచి ఇక్కడ వరకే లోతు తీసుకోవాలి. ఇది సెంటర్ పాయింట్. ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్కి సెంటర్ ఇది ఉంది కాబట్టి దీన్ని కూడా మనం ఎస్ షేప్లో ఇదిగోండి ఇలా ఎస్ షేప్లో దీంట్లో కలిపేయండి, సరిపోతుంది. ఇదిగోండి ఇలా ఇక్కడ నుంచి అయిపోయింది. ఈ షేప్లో మనం తీసేసుకుంటే హ్యాండ్ కర్వ్ అనేది కూడా తెలిసిపోతుంది. చూడండి, ఇది చాలా ఈజీగా మీరు హ్యాండ్ కటింగ్ చేసుకోవచ్చు. ఓకే, బాయ్ అండి. రేపటి వీడియోలో మళ్ళీ కొత్తగా ఇంకా కటింగ్స్ చూపిస్తాను. కొన్ని కుట్టిన బ్లౌజులు కూడా ఎలా కుట్టాలి అనేది కొన్ని ట్రిక్స్ అనేది మీకు చూపిస్తాను. మీకు కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు నా వీడియోస్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, బాయ్. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.